అందరికి నమస్కారం. ఈ ఫోటో వచ్చేసరికి క్రేప్ శారీస్ అండి. చాలా మంది అడుగుతున్నారు ఫొటోస్ అన్నా పెట్టచ్చుగా అని. అసలు నిన్న ఇవాళ ఫుల్గా వీడియో మనకి ఓన్లీ డోలాసే కదండి. నిన్న వీడియో ఫుల్ ఆర్డర్స్ అనమాట. సో ఖాళీ లేదు, అందుకని చెప్పి మనం కూడా క్లియర్గా అయితే పెట్టలేదండి. వచ్చేసరికి ఉల్లిపొట్టు కలరు, మళ్ళీ చెప్తున్నామండి, వైన్ కలర్ పట్టుకుని ఉల్లిపొట్టు కలర్, ఉల్లిపొట్టు కలర్ పట్టుకుని వైన్ కలర్ మేము అనము. మేము కూడా కలర్ క్లియర్గా మెన్షన్ చేస్తాము. మీరు కూడా క్లియర్గా విన్నాక బుక్ చేసుకోండి. ఉల్లిపొట్టు కలరు ఇది అన్ఫినిష్డ్ అంటారా, ఇలాగే వస్తాయండి. వీటి రెఫరెన్స్ పిక్ చూపిస్తా. కుమారి నీ ఫోన్లో ఉంది చూడమ్మా, రెఫరెన్స్ పిక్ చూపిస్తాను చూడండి. ఇవి లేస్ వేసుకుని డిజైన్ చేసుకుంటారు. మన దగ్గర తీసుకున్న వాళ్ళు చాలా మంది లేసెస్తో డిజైన్ చేసుకుని, లేసులతో డిజైన్ చేసుకుని నాకు ఫొటోస్ రివ్యూస్ కూడా పెట్టారండి. సో అలాంటి కలెక్షన్ పదకొండు వందల తొంభై తొమ్మిది అండి. సో లిమిటెడ్ ప్రైజెస్ మాత్రమే, సారీ లిమిటెడ్ కలెక్షన్ మాత్రమే ఉంది. ఇదిగోండి మీరు ఒకసారి చూసారా, ఇప్పుడు ఈ శారీకి ఏముంది, ఏం లేదు. ఓకే, ఏమీ లేదు. జస్ట్ ఇదేంటంటే అన్ఫినిష్డ్లో వచ్చింది కాబట్టి ఇది, లేకపోతే ఇలా తీసుకోవాలి అంటే మీకు ప్రైస్ ఉంటుంది. ఇందులో నార్మల్ సిల్క్ శారీస్ కూడా ఈ మోడల్ వచ్చినాయి కానీ బట్ ఇలా క్రేప్ టిష్యూలు అయితే రాలేదండి మార్కెట్లో ఇంకా. ఇందులో ఇమిటేషన్స్ కూడా దిగినాయి కానీ ఇవి ఇమిటేషన్ శారీస్ కాదండి, ప్యూర్ శారీస్ వస్తాయి. అండ్ ప్రైస్ వచ్చేసరికి పదకొండు వందల తొంభై తొమ్మిది అండి. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ఉంది ప్లేస్ చేసుకోండి. ఇందులో టూ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒకటి వచ్చేటప్పటికి ఇదిగోండి రెండు శారీ, రెండు ఇదిగోండి ఇలా ఉంటాయి. ఓకేనా, don't miss collection అండి. కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. ఆహా, ఇందులో ఇంకో కలర్లో డిజైన్ అనమాట. ఇది డిజైన్ వచ్చింది, కొన్నిటికి డిజైన్ వచ్చినాయి. సూక్ష్మ లోపాలండి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. పదకొండు వందల తొంభై తొమ్మిది అండి శారీ ప్రైస్, పదకొండు వందల తొంభై తొమ్మిది. సో లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. అది చివరి అద్దాం, లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ గ్రీన్ అండి. అస్సలు గ్రీన్కి వచ్చిన ఎంక్వైరీస్, గ్రీన్కి ఆరెంజ్లకి వచ్చిన ఎంక్వైరీస్ నిజంగా చెప్తున్నాను వేటికి రాదండి, అంత బాగా వచ్చినాయి అనమాట. ప్రతి చీరకి బ్లౌజ్ ఉంటుంది, పక్కా బ్లౌజ్ శారీస్ ఇవి. పదకొండు వందల తొంభై తొమ్మిది. అండ్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. అండ్ ఈ శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందో కూడా నేను చూపిస్తాను మీకు, ఎందుకంటే రీసెంట్గా ఇదిగోండి ఈ శారీ ప్రైస్తో సహా ఉంది చూడండి. సో అది మా ఇది ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయమని, ఇది ఇది మన దగ్గర తీసుకుని ఒక మేడం మనకి రివ్యూ కూడా ఇచ్చారండి. రివ్యూ కూడా చూపిస్తా, కావాలంటే మా ఇన్స్టా పేజ్లో ఉంది చూసుకోండి ఒకసారి. ఈ శారీస్ తీసుకుని రివ్యూ ఇచ్చారు. తను కాంట్రాస్ట్గా బ్లూ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసింది. సో ప్రైజింగ్
పేరు పేరు
గోదావరి అమ్మాయి, నేను మీ గోదావరి.
గోదావరి.
చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, యూట్యూబ్లో గివ్ అవే రాలేని వాళ్ళు ఎవరూ బాధపడకండి. ఇన్స్టాలో మన పేజీని ఫాలో అయ్యి ఖచ్చితంగా కామెంట్ చేయండి, గివ్ అవే గెలుచుకోండి. సో కొంచెం కొంతమందికి మాత్రమే తెలుస్తుంది కదా ఇన్స్టా అంటే, అంటే మన ఫాలోవర్స్లో కొంతమందికి తెలుసు కాబట్టి చాలా తొందరగా గివ్ అవే వచ్చేసిద్ది మీకు.
మీ దగ్గర లింక్ ఉంటే షేర్ చేయండి. లింక్ ఉంటే షేర్ చేయండి.
సో నేను చూపిస్తాను చూడండి. తను మన దగ్గర తీసుకున్న శారీస్ అండి. ఇదిగోండి, ఈ ఈ పింక్ కలర్ శారీ, ఈ శారీ పింక్ కలర్ శారీ ఒకటే అనమాట. సో చాలా బాగుందండి వేర్ చేస్తే. తను బ్లూ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసింది ఇంకా. So each one sari pricing వచ్చేటప్పటికి only for the price of పదకొండు వందల తొంభై తొమ్మిది అండి. వాంటింగ్ ఉంటే మాత్రం ఫటాఫట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. కలర్స్ ఎక్కువేమీ లేవు, ఉన్న కలర్సే అందరూ రిపీట్ అడుగుతున్నారని చూపించడమేనండి. స్టాక్ ఇంకా మళ్ళీ రాదండి, లేదు రాదు కూడా. పదకొండు వందల తొంభై తొమ్మిది టుడే ఏంటంటే మనం ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేద్దామండి, ఎందుకంటే ఇవేగా ఉన్నాయి. సో ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేద్దాము. ఆరెంజ్ కలర్ అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్, సూపర్గా ఉంది పీస్. ఓకేనా? పదకొండు వందల తొంభై తొమ్మిది free shipping. Don't miss collection అండి. మ్యాక్సిమం వీలైనంత ఫాస్ట్గా తీసేసుకోండి. ఎన్నో లేవు ప్రైసెస్ కూడా ఎన్నో లేవు. సో ఇన్స్టా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ఇన్స్టాలో మీకు కామెంట్ మెన్షన్ చేయండి, ఖచ్చితంగా గివ్ అవే తీసుకోండి. సో లావెండర్ కలర్ వేరు, ఇది వేరు, రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది చూసుకోండి, రెండింటికి వ్యత్యాసం ఉంది. సో ఇది కూడా ఆరెంజ్ కలర్, చిన్న గడి, చిన్న లైన్స్ పెద్ద లైన్స్ రెండు ఉన్నాయి, అవి కూడా గమనించుకోండి. సో గ్రీన్ కలర్, బుటీ స్టైల్ గ్రీన్ కలర్, పదకొండు వందల తొంభై తొమ్మిది. ఈ చీర వచ్చేటప్పటికి జస్ట్ మీకు ఒక ట్వంటీ పాయింట్స్ అనేది తగ్గుతుందండి, ట్వంటీ పాయింట్స్ తగ్గిద్దండి, మ్యాక్సిమం తగ్గదు. మరి నేను కొలత సరిగ్గా లేదు, నాకే చిన్నగా అనిపించిందని చెప్పడమే, అయినా కూడా ఇబ్బంది ఉండకూడదు కాబట్టి ఎల్లో కలర్ అండి విత్ బుటీస్ అయితే వచ్చాయి. థౌజండ్ నైంటీ నైన్ అండి, థౌజండ్ నైంటీ నైన్కి ఇచ్చేద్దాం ఈ శారీ. ఓకే, ఈ ఒక్క శారీ థౌజండ్ నైంటీ నైన్కి ఇచ్చేద్దాము. అండ్ నెక్స్ట్ అండి, ఇవి చందేరి శారీస్ అండి. ఇవి పవర్ లూమ్ శారీస్, హ్యాండ్లూమ్స్లో కనుక వస్తే చాలా బాగుంటుంది. In case forty five plus వాళ్ళు తీసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి, జరీ లైన్స్ వచ్చేటప్పటికి మీకు చక్కగా కడి బార్డర్ అయితే ఇచ్చారు. సో మెంతి కలర్కి రెడ్ కలర్ అండి. సో శారీ లుక్ అవుట్ లుక్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. మెంతి కలర్కి రెడ్ కలర్, ఏడు వందల తొంభై తొమ్మిది అండి, సెవెన్ నైంటీ నైన్. అండ్ ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి, పోచంపల్లి పళ్ళు, బ్లౌజ్ కూడా పోచంపల్లి స్టైల్ వచ్చింది. బ్యాక్ సైడ్ థ్రెడ్ వీవింగ్ చూడండి. సో శారీ ఓవరాల్ ఇలా ఉంటుంది. దీని ప్రైజింగ్ ఆల్సో ఏడు వందల తొంభై తొమ్మిది అండి, సెవెన్ నైంటీ నైన్, ఏడు వందల తొంభై తొమ్మిది. ఎన్ని శారీస్ కౌంట్ చేసేసి కరెక్ట్ నెంబర్ మెన్షన్ చేయండి. మధ్యాహ్నం వీడియోకి గివ్ అవే తీస్తాను, రేపు చూపిస్తాను ఎవరు అనేది విన్నరు. ఉల్లిపట్టు కలర్కి వైలెట్ కలర్ అండి, అదిరిపోయింది కదా కలర్ కాంబినేషన్, అసలు ఎంత యూనిక్గా ఉంది పీస్ చూడండి. శారీ మొత్తం కూడా బుట్టీస్ అయితే అదిరిపోయినాయి అనమాట. శారీ ప్రైజింగ్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. సో బ్లౌజ్ వచ్చేటికి పళ్ళు స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు మీకు. చందేరి శారీస్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది. ఇందాక బ్లూకి ఈ బ్లూకి తేడా ఉందండి, ఇందాక చుక్కలు చుక్కలు బ్లూ, ఇది వంపులు వంపులుగా బ్లూ. అండ్ దీనికి బ్లౌజ్ కూడా వచ్చేటప్పటికి మీకు సో ఈ స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఓకే, అండ్ మంచి బ్లూ కలర్కి బ్లూ కలర్ అండి, ఇలా వస్తుంది మీకు లుక్. ఏడు వందల తొంభై తొమ్మిది.
సో ఉల్లిపొట్టు కలర్ రెండు ఉన్నాయండి ఇవి. ఒకటి ఝాన్సీ గారికి పెట్టాలి, కర్లపాలెం ఝాన్సీ గారికి చీరలు, ఇదే చీర పెట్టాలి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, పింక్ కలర్. పింక్ కలర్కి వైన్ కలర్ అనమాట. బ్లౌజ్ స్ట్రైప్స్ అయితే వచ్చిందండి, డోరియా ఇచ్చారు, చక్కగా కడీ బార్డర్ అయితే ఇచ్చారు. ఏడు వందల తొంభై తొమ్మిది అండి. ఎక్సలెంట్ పీస్ కదండి, ఏడు వందల తొంభై తొమ్మిదికి బెస్ట్ ప్రైస్ అనమాట. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోకండి. సో యాజ్ యూజువల్ అండి, ఇందులో లాస్ట్ టైం చీకు కలర్ పెట్టాం కదా, అందులోనే మెంతి yellow colour, golden yellow colour, red colour ఎంత బాగుంది చూడండి శారీ, అసలు మామూలుగా లేదు. అండ్ టెంపుల్స్కి ఇవ్వడానికి, మనం ఏదైనా ఫెస్టివల్కి వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. చాలా అఫీషియల్గా ఉన్నాయండి ఇవన్నీ. ఆఫీస్ వేర్ శారీస్ డీసెంట్గా ఉంటాయి, క్లాస్గా కూడా ఉంటాయి శారీస్ ఇవి. ఏడు వందల తొంభై తొమ్మిది. అండ్ వన్ మోర్ పీస్ అండి, గ్రీన్ కలర్, మొత్తం చక్కగా బాందిని స్టైల్ అయితే ఇచ్చారు. పళ్ళు పోచంపల్లి పళ్ళు అండి, అదేవిధంగా బ్లౌజ్ కూడా పోచంపల్లి బ్లౌజ్. ఏడు వందల తొంభై తొమ్మిది అండి. అండ్ ఆరెంజ్ కలరు, ఆరెంజ్ కూడా కాదు, golden orange and cream, yellow or orange రెండు మిక్స్ కలర్ అండి. మేము ఏది చెప్పినా మళ్ళీ ఆ రంగు అన్నారు ఈ రంగు అన్నారు అని మాట రాకూడదు కాబట్టి ఆరెంజ్ ఎల్లో మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి కలరు. సో పోచంపల్లి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇలా మల్టీ బ్లౌజ్ లాగా ఇచ్చారు. అండ్ ఇది వన్ మోర్ పీస్ అండి, సూపర్గా ఉంది పీసు, బాందిని పళ్ళు. సో బ్లౌజ్ వచ్చేటికి ఇదిగోండి, దీనికి బల్ బ్లౌజు ఇదిగోండి ఇలాగ డోరియా బ్లౌజ్. వీటిల్లో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ఉంది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి ఏడు వందల తొంభై తొమ్మిది. మీరు కూడా మంచి శారీస్ గివ్ అవే గిఫ్ట్గా గెలుచుకోవాలంటే తప్పకుండా లైక్ చేసి లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. కరెక్ట్ నెంబర్ అనేది కౌంటింగ్ చేసి మెసేజ్లో పిన్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఇన్స్టా ఆల్రెడీ ఫాలో అవుతున్న వాళ్ళు ఉంటే చక్కగా ఇన్స్టాలో మెసేజ్ చేశారనుకోండి, ఎక్కువ మెసేజెస్ ఉండవు, ఒక మూడు నాలుగు మందే మెసేజ్ చేశారనుకో, మూడు నాలుగిట్లో లక్కీ విన్నర్ మీరే కావచ్చు. సో తప్పకుండా ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. And Insta link అయితే ఇస్తాను. సో డెఫినెట్గా ప్రతి వీడియో కింద ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఇస్తాము. సో డెఫినెట్గా ఫాలో అవ్వండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.